నమస్తే, నేను మీ మల్లేపల్లి నరసింహులు. రాష్ట్రంలో ఇద్దరు ఎమ్మెల్యేల మధ్యన గొడవల, పది మంది పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ మారిన మధ్యన హైకోర్టు తీర్పు, ఇవన్నీ జరిగిన తర్వాత ప్రభుత్వం ఎందుకో గజ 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 వణికిపోతున్నది. హైకోర్టు తీర్పు తర్వాత ప్రభుత్వము తర్జన భర్జన పడి మొత్తం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు అధికార హోదా నుండి పచ్చి అబద్ధాలు చెప్తారు, పచ్చి అబద్ధాలు. నిన్న శ్రీధర్ బాబు IT శాఖ మంత్రి, అసెంబ్లీ శా శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి పచ్చి అబద్ధం, పచ్చి అబద్ధం అంటే పచ్చి అబద్ధం. ఒకసారి వీడియోలు చూసిన తర్వాత నేను మాట్లాడతాను.
అడిషనల్ కలెక్టర్ గారికి తెలియజేయడం.
మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా నిన్న ఫోన్ చేయటం, వారి అనుమతి తీసుకొని వారందరి సమక్షంలో వాళ్ళ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మరి అభివృద్ధి చేయంగా ముందుకు పోవడం, పక్షపాతానికి అభివృద్ధి.
అరికెపూడి గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది, నా కార్యకర్తలు నా అనుచరులు అని చెప్పేసి రేవంత్ రెడ్డి సమక్షంలో మేము కండువ కప్పుకున్నాం అని చెప్పేసి క్లియర్ గా అరికెపూడి గాంధీ గారు చెప్పిండు. చెప్తే నిన్న శ్రీధర్ బాబు గారు ఏమంటారు ఇందాం ఒక్కసారి.
ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యేలు ఒప్పుకుంటే నిన్న హైదరాబాద్ లో అది కాంగ్రెస్ పార్టీ పై అంటున్నారు. న్యాయం ఇది? బీఆర్ఎస్ కు సంబంధించిన ఎమ్మెల్యే, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను, పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్ ను నేను అని చెప్తే, ఇంకో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే వాళ్ళకు వాళ్ళకి ఏదైనా మనస్పర్ధలు ఉంటే, మీ మనస్పర్ధలు మీకుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీపై నెపం మంది ప్రభుత్వం.
చూడండి, ఒక మంత్రి హోదాలో ఉండి
ఇద్దరు టీఆర్ఎస్ వాళ్ళు ఎమ్మెల్యే.
మంత్రి హోదాలో ఉండి ఈయన శ్రీధర్ బాబు గారు గతంలో కూడా రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా మంత్రి పదవి చేసిన శ్రీధర్ బాబు గారు. అట్లాంటి వ్యక్తి, హయ్యర్ ఎడ్యుకేషన్ పర్సన్, అనుభవం ఉన్న వ్యక్తి, రాజకీయంలో కాంగ్రెస్లో సీనియర్ వ్యక్తి, మంత్రివర్గంలో అతను ఒక్కని పైన కొంచెం విశ్వాసం ఉంది ప్రజల్లో. అతను కూడా పచ్చి అబద్ధాలు. అరికెపూడి గాంధీ గారు మేము కాంగ్రెస్ పార్టీలో కలిసినామని చెప్తే ఇద్దరు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కొట్టుకుంటే మాకేం సంబంధం? ఇంత పచ్చి అబద్ధం. ప్రజల్ని ఎందుకు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు? అధికార హోదాల్లో ఉండి మీరు అబద్ధాలు మాట్లాడితే మీరు కూర్చున్న సీట్లకు వన్ మొత్తం వన్నె తీసుకొస్తున్నారు. దయచేసి అర్థం చేసుకోండి, మీరు మంత్రి హోదాలో ఉండి మీరు అబద్ధాలు ఎట్లా మాట్లాడతారు? మొన్న నువ్వు శాసనసభ అసెంబ్లీ శాఖ మంత్రివి కదా, మొన్న అరికెపూడి గాంధీ కావచ్చు, ఇంకా పది మంది పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు ఎటువైపు కూర్చున్నారు అసెంబ్లీలో?
మీ వెనకాలనే కదా కూర్చున్నది, ప్రభుత్వం సైడే కదా కూర్చున్నది. మన బీఆర్ఎస్ పార్టీ వర్గం సైడ్ కూర్చోలేదు కదా, ప్రతిపక్షం సైడు ప్రభుత్వం సైడే కదా ఈ పది మంది ఎమ్మెల్యేలు కూర్చున్నారు. మరి ఎందుకో మొన్న మీరు మీరే కదా శాఖ ఆ మంత్రి, అసెంబ్లీ మంత్రి మీరే కదా, మీ వెనకాలనే కదా అరికెపూడి గాంధీ, దానం నాగేందర్, కడియం శ్రీహరి మొన్న జరిగిన అసెంబ్లీ సభలో ఎక్కడ సైడ్ కూర్చున్నారు? ఇంత దిక్కుమాలిన రాజకీయం ఈ డెబ్బై ఏళ్ల చరిత్రలో మంత్రి హోదా నుండి పచ్చి అబద్ధాలు, ఏదైనా ఉంటే ప్రజలకు లీక్ గాని అబద్ధం మాట్లాడితే ఓకే, కానీ ఇంత సాక్ష్యంతో ఉన్న అబద్ధాలు మాట్లాడడం అంటే దిక్కుమాలిన రాజకీయం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత దిగజారుడుతనానికి మరి ఎందుకు ఏంది అర్థం కాని పరిస్థితి. మిత్రులారా ఆలోచన చేయండి. మొత్తం ఈ పది మంది హైకోర్టు తీర్పు తర్వాత కాంగ్రెస్ పార్టీ తర్జన భర్జన అంటే గజ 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 వణికిపోతున్నారు. ఈ పది మంది హైకోర్టు తీర్పు తర్వాత ముగ్గురు ఎమ్మెల్యేల మీద హైకోర్టు తీర్పు ఏమిచ్చింది అందరికి మనకు తెలుసు. అసెంబ్లీ స్పీకర్ చేతిలో ఉంది, నాలుగు వారాల్లో ఏదో ఒకటి చేయాలి, లేకుంటే వాళ్ళు మళ్ళీ హైకోర్టు సుప్రీంకోర్టు పోతారు, మళ్ళీ ఏదో జరుగుతుంది. తీర్పు స్పీకర్ గారు సరైన సమయంలో తీర్పు తీసుకోకుంటే అది గజ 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 వణికిపోయి అరికెపూడి గాంధీ కావచ్చు, దాన్ని మళ్ళీ స్థానిక స్థానిక సంబంధం ఆంధ్ర తెలంగాణ వాదాన్ని క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం డైవర్షన్ పాలిటిక్స్. ఆంధ్ర తెలంగాణ అంటే అరికెపూడి గాంధీ గారే కౌశిక్ రెడ్డిని పట్టుకొని నువ్వు కరీంనగర్కి వెళ్ళి హైదరాబాద్కు నా నియోజకవర్గానికి ఎందుకు వచ్చినావు అనే సందర్భంలో ఇక్కడ నేను అరికెపూడి గాంధీ మన కౌశిక్ రెడ్డిని వెనకేసుకొస్తా లేదు. ఫస్ట్ అరికెపూడి గాంధీ కౌశిక్ రెడ్డిని ఒక ఎమ్మెల్యేని పట్టుకొని నా నియోజకవర్గంలో నువ్వు నీ కరీంనగర్ ఉండవలసిన వ్యక్తివి, నా నియోజకవర్గంలో ఎట్లొస్తావు అని చెప్పేసి ఎట్లుంటావు అని చెప్తే అప్పుడు కౌశిక్ రెడ్డి గారు నువ్వు ఎక్కడ వ్యక్తివి, నీవు ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తివి, కృష్ణా జిల్లాకు సంబంధించిన వ్యక్తివి అని చెప్పేసి కౌశిక్ రెడ్డి అరికెపూడి గాంధీని అన్నాడు. ఎవరు స్థానిక ప్రాంతాలకు సంబ ప్రాంతాలకు సంబంధించింది వివాదం సృష్టిస్తున్నారు? మీరు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే దీన్ని ప్రాంతాల మధ్యన చిచ్చుపెట్టి మీడియా కొంత కొంత మీడియా అయితే మొత్తం దుమ్మెత్తిపోస్తున్నది. అరికెపూడి గాంధీ గారిని పైన ఎత్తుకొని ఈయన చేసింది మంచి పని, కౌశిక్ రెడ్డి చేసింది చెడ్డ పని అన్నట్టుగా మొత్తం దుమ్మెత్తిపోస్తున్నది కొంత కొంత మీడియా, ఆంధ్ర మీడియా. మిత్రులారా ఆలోచన చేయండి, మీడియా డైవర్షన్ చేస్తుంది మెయిన్ మీడియా. తర్వాత మంత్రులు అయితే పచ్చి అబద్ధాలు మాట్లాడరు. ముఖ్యమంత్రి గారు కదా వీళ్ళ ఇళ్ళకి వెళ్ళి కండువలు కప్పింది స్వయంగా మనం అందరం చూసినాం కదా. పది మంది పార్టీ మార ఒక పని చేయండి మీరు, ఇప్పుడు టీపీసీసీ కొత్త అధ్యక్షుడు వచ్చింది కదా, అధ్యక్షునితోటి ఈ పది మందితోటి మాకు ఈ మా పార్టీలో కలిసిన పది ఏదైతే మీ బీఆర్ఎస్ పార్టీ చెప్తున్నదో ఆ పది మంది పేర్లు మా పార్టీకి సంబంధం లేదని ప్రకటించండి. దమ్ము ఉంటే మీకు దమ్ముంటే ఈ విషయం ప్రకటించండి మీరు, కాంగ్రెస్ పార్టీకి ఆ పది మందికి సంబంధం లేదని.
అప్పుడు తెలుస్తుంది, ప్రజలు తెలుసుకుంటారు ఆ పది మంది ఎటు పోవాలన్నది. ఇతనికి పిఎస్సి చైర్మన్ ఇచ్చి అన్ని మొత్తం ఎంత డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఎక్కడ చూడలేదు ఇట్లాంటి పాలిటిక్స్. ఇంత చిచ్చర పాలిటిక్స్, చీప్ పాలిటిక్స్, చీ అనుకుంటున్నారు ప్రజలు. ప్రజలు చీ అనుకుంటున్నారు మీ పాలిటిక్స్ చూసి, విరక్తి వచ్చిపోతుంది. Please subscribe D N R T V. నమస్తే, నేను మీ మల్లేపల్లి నర్సింగ్.